విరాట మహారాజు వద్దకి ఒక సైనికుడు వచ్చి, మహారాజా, కౌరవ సైన్యంపై విజయం సాధించి ఉత్తర కుమారుడు మరియు బృహన్నల మీ దర్శనానికి ఎదురు చూస్తున్నాడని చెప్పాడు. ఇక్కడ బృహన్నల అనగా అజ్ఞాతవాసంలో ఉన్న అర్జునుడు అతడి రూపాన్ని పీడివానిగా మార్చుకుని బృహన్నలగా నామకరణం చేసుకుని విరాట నగరంలో ఉంటున్నాడు. ఆ సైనికుడు కంకుబట్టు పిలిచి, ఉత్తర కుమారుడు ఒక్కడే లోపలికి రమ్మని చెప్పు, బృహన్నల్ని బయటే వేచి ఉండమని చెప్పు అని అన్నాడు. అప్పుడు అలాగే స్వామి అని చెప్పి ఆ ద్వారపాలుడు వెళ్ళిపోయాడు. మరి కొంచెం సేపటికి వీరవేషం ధరించి కౌరవ సైన్యంలో ముఖ్యులైన వారు అందరి తలపాగాలు చిన్న చిన్న గుడ్డు ముక్కలు కత్తిరించుకుని వాటిని పట్టుకుని ఉత్తర కుమారుడు సభాభవనంలోకి వచ్చాడు. ఉత్తర కుమారుడు ముందుగా సైరేంద్రకి కంకుబట్టుకి పాదాలకు నమస్కరించాడు. అప్పుడు కంకుబట్టు, నాయనా, ముందు మీ తండ్రి గారికి అభినందనలు అర్పించు అని చెప్పి లేవనెత్తి ఆశీర్వదించాడు. ఆ తర్వాత కొడుకు ప్రవర్తనకు ఆశ్చర్యపోతున్న విరాట మహారాజు కొడుకుని ఆశీర్వదించాడు.